ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఐదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులంతా కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు మీరు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులైతే మరింత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి దోషపూరితమైన ఆహార పదార్థాలను తీసుకోవటం కానీ, కలుషితమైన పానీయాలను తాగటం వల్ల కానీ, దోషపూరితమైన భోజనాన్ని స్వీకరించటం వల్ల కానీ కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. దేనికి ఇబ్బందులు వస్తాయి? మీ కడుపుకి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే జీర్ణాశయానికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ జీర్ణాశయానికి కలుషితమైన ఆహార పదార్థాలను తీసుకోవటం వల్ల ఖచ్చితంగా అది అరగకపోవటం, లేకపోతే అది జీర్ణం సరిగ్గా కాకపోవటం, ఆ జీర్ణం జా సరిగ్గా కాకుండా గ్యాస్ ఫామ్ అయిపోవటం, అలాగే కడుపు నొప్పి కడుపు నొప్పి రావటం, ఇతరత్ర ఇలాంటి ఇతర ఇతర అనేక సమస్యలు మిమ్మల్ని మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీరు కొంచెం శారీరకంగా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఆ విషయంలో మాత్రం కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కండరాలకు సంబంధించిన నొప్పులు, కీళ్ళకు సంబంధించిన నొప్పులు ఇవి కూడా మీకు బాగా పెరగడానికి, ఈ పిక్కలకు సంబంధించిన నొప్పులు ఇవి కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అసలు తప్పు చేయటం ఎందుకు, బాధపడటం ఎందుకు? అసలు అటువంటి ఆహార పదార్థాలకే మీరు దూరంగా ఉండండి. అటువంటి ఆహార పదార్థాలను తీసుకోకండి. దూర ప్రయాణాలకు వెళ్ళినా కూడా మీరు మీ ఇంట్లోంచే క్యారేజ్ తీసుకెళ్ళండి.
మీరు ఎప్పుడైతే బయట కానీ లేకపోతే శుచి శుభ్రత లేని వాతావరణంలో కానీ బయట కానీ ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ శుచి శుభ్రత లేని పదార్థాలు కనుక తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. అది ఇంట్లో తీసుకున్నా ఇబ్బందుల పాలవుతారు. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో, దీర్ఘకాలికంగా మీరు ఏదైనా వ్యాధులతో బాధపడుతూ ఉంటే అలాంటి వారు సైతం ఖచ్చితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ ఆరోగ్యం సహకరించకపోవటం వల్ల కొంచెం బద్ధకం పెరుగుతుంది, సోమర్తనం కూడా పెరుగుతుంది. ఏ పని కూడా మీకు చేయబుద్ధి కాదు, ఇంట్రెస్ట్ ఉన్నా చేయలేని స్థితి. అలాగే మీకు ఇష్టం లేని పనులు కూడా చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి ఈ రోజున. ఆ ఇష్టం లేని పనులు కూడా చేయాలంటే కొంచెం ఇబ్బంది, బద్ధకం, సోమర్తనం ఇలాంటివన్నీ కూడా ఆవరించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీరు బద్ధకాన్ని విడిచిపెట్టాలి, సోమర్తనాన్ని విడిచిపెట్టాలి, చిత్తశుద్ధితో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు, ఈ స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో ఈ రాశికి చెందిన జాతకులు ఎంత జాతక ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు ఈ స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు ఇప్పుడు మాట్లాడకపోవటమే మంచిది. మీ పెద్దవాళ్ళతో కానీ ఇతరులతో కానీ దాని గురించి చర్చించకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి మీరు చేపట్టిన కార్యక్రమాల్లో కూడా ఎంతో కొంత ఇబ్బంది, ఎంతో కొంత మీకు అసౌకర్యం ఉండటం, ఇబ్బందులు రావటం, చిన్న చిన్న సమస్యలు రావటం, చిన్న చిన్న సమస్యలు వచ్చి ఆ పనులన్నీ కూడా ఆగిపోవటం, లేకపోతే వాయిదా పడటం, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల కొంచెం మీరు మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈ వైద్యం చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు, నీటి సంబంధమైన పనులు చేసేవాళ్ళు, అందులో ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఇలాంటి వారంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యవసాయం చేసేవాళ్ళు ఇలాంటి వారు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దూర ప్రయాణాలు కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు కలగటం, అంటే వేళకి బస్సు రాకపోవటం, వేళకి మీరు చేరుకోలేకపోవటం, మీరు అనుకున్న టైంకి చేరుకోలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగటం వల్ల మీరు శారీరకంగా మానసికంగా అలసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దానివల్ల ఏంటంటే హెల్త్ కొంచెం డిస్టర్బ్ అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు కనుక స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ శ్లేష్మానికి సంబంధించిన సమస్యలు, అంటే ఈ ఫ్లమ్కి సంబంధించిన సమస్యలు ఎవరికైనా ఉంటే ఆ సమస్యల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ శ్లేష్మం పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. మీకు పడని వాతావరణంలో తిరగదు, పడని పడని వస్తువులను తీసుకోకండి, పడని ఆహార పదార్థాన్ని తీసుకోకండి. మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున అంటే సెప్టెంబర్ ఐదవ తేదీన కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ఈ రొంప కానీ, పడిశం కానీ, ఈ కంఠానికి సంబంధించిన సమస్యలు కానీ, ఉబ్బసం కానీ, లేకపోతే ఈ టైఫాయిడ్ కానీ, ఈ క్షయ కానీ, ఇలాంటి రోగాలు కూడా మీకు వచ్చే సందర్భాలు అవకాశం ఉంటుంది మీరు కేర్గా కేర్ఫుల్గా లేకపోతే. అందువల్ల ఆయా విషయాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, అలాగే ఆదాయం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆదాయం మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం మీరు మీకు ఉండకపోవచ్చు. అలాగే విద్యార్థులకు కూడా చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, చదువు మీద ధ్యాస కుదరదు, ఏకాగ్రత కుదరదు. దానివల్ల వాళ్ళు విద్యలో చిత్తశుద్ధి విద్యలో చిత్తశుద్ధి చూపించాలి. అంటే చిత్తశుద్ధితో మీరు కష్టపడి చదువుకోవాలి తప్పించే తప్ప చదువుకోవాలి. చిత్తశుద్ధితో మీ కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి.
చిత్తశుద్ధితో చదువు మీద దృష్టి పెట్టాలి. అలా అయితేనే మీరు విద్యలో మంచి ఫలితాలను పొందుతారు, లేకపోతే విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అతిగా మీరు వ్యాపారాలు చేయొద్దు, అతిగా పెట్టుబడులు పెట్టద్దు. ఉన్నంతలో మీరు మీ వ్యాపారాన్ని కొనసాగించుకుంటూ పోండి. అలాగే ఉద్యోగస్తులు కూడా సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి మీరు చేస్తున్న ఉద్యోగ ప్రాంతాల్లో. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన, శ్రీ ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, అలాగే శివారాధన చేయటం, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా వరకు ఉపశమనాన్ని ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.